హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు బండారు రాధాకృష్ణ విరచిత అంశంగా కనిపించని దేముడు కరుణించడు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. కనిపించని దేముడు కరుణించడు. ఇక వినండి. రా బావా, ఏంటి ఈరోజు కోపంగా పళ్ళు బిగించి మరీ వస్తున్నావు? ఏముంటుంది, ప్రతిరోజు దినపత్రిక చదివిన తర్వాత మనసున్న ప్రతివాడికి కోపం రావడమో దుఃఖం రావటమో తప్పదు కదా. ఆహా, అది సరే, ఈరోజు కోపానికి కారణం ఏం చదివావు, అసలేం జరిగింది? నీకేమయ్యా నిదానంగా తాపీగా ఏం జరిగిందంటావు? నాకే గనక ఒక నెల ముఖ్యమంత్రి పదవి అప్పజెప్తే ఇటువంటి సనాతనవాదుల్ని, మూఢనమ్మకాలు వ్యాప్తి చేసేవారిని మొత్తం కట్టగట్టి జైల్లో పెడతాను. లేకపోతే హిట్లర్లాగా కాల్చివేస్తా. నక్సలైట్లను ఎన్కౌంటర్ చేసినట్లు ఓట్ల కోసం ప్రజల్ని మూఢనమ్మకాల్లో ముంచెత్తే వారిని పిట్టల్లాగా కాల్చివేస్తా. అబ్బో, చాలా కోపంగా ఉన్నావు, కొంచెం కూల్గా అవయ్యా. ఇప్పుడు విను, రాజకీయ నాయకులు ఓట్ల కోసం ప్రజల్ని మూఢనమ్మకాలతో ముంచెత్తే మాట నిజమే. ఈరోజు ఏం చదివావు? నిదానంగా అడుగుతావేంటి బావా? శ్రీకాకుళం జిల్లాలో కొండ మీద దేవుడు వెలిశాడని గుడిగట్టి ప్రతి సంవత్సరం ఉత్సవం పేరిట కొండ లెక్కలేక జారిపడి కొంతమంది చనిపోతుంటే ప్రభుత్వం మెట్లదారి ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదా? నిజమే, మరణాలకు దారితీసే ప్రతి సమస్యపై ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. ఎక్కువ మంది అలా చేరే ప్రతి చోట రక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. అటువంటి దారుణ సంఘటనలు బాధ కలిగించే విషయమే. అసలు నాకు తెలియక అడుగుతాను, దేశాధ్యక్షుడు, ప్రధాని దగ్గర నుంచి శాసనసభ్యుల వరకు దైవ దర్శనం చేసుకుంటుంటే సామాన్య ప్రజలు వెళ్లకుండా ఉంటారా? ప్రతి అణు అణువునా దేవుడు ఉంటాడని గొప్ప గొప్ప ఆస్తిక ప్రచారం చేసే పీఠాధిపతులు చెబుతుంటే ఇంట్లో పూజలతో సరిపెట్టుకోకుండా కొండల మీద గుట్టల మీద గుళ్ళు కట్టి అమాయకుల్ని చంపటం దేనికో? నిజమే, మనస్సు ప్రశాంతత కోసం గతంలో నదుల పక్కను పర్వతాలపైన గుళ్ళు కడితే ప్రస్తుతం ప్రతి రోడ్డుపైన గుడి కట్టడం ట్రాఫిక్ అంతరాయం కలిగించటం ఎక్కువైంది. చివరకు సినిమా స్టార్లు ఇంటిలోనే గుడి కట్టడం కూడా చూస్తున్నాం. అది సరే, ఇంట్లో గుడిలోని ఫోటోలో లేని దేవుడు గుడిలో ఉంటాడా? ఇది చివరకు వ్యాపారంగా మారింది. పత్రికల వాళ్లను ప్రలోభపెట్టి ఒక రాయి చూపించి దేవుడు వెలిశాడని రాయించి ప్రచారం చేయించి జనప్రవాహం పెరిగిన తర్వాత లక్షల్లో సంపాదించటం మొదలైన కొన్నాళ్లకు తప్పనిసరి అయి ఆ దేవాదాయ శాఖకు అప్పగించటం ఇదంతా వ్యాపారంగా మారింది. గుడి కట్టి సంపాదన మొదలైన తర్వాత స్థానిక ప్రజానాయకుడికి వాటా ఇవ్వటం ఇదంతా బయటపడిన తర్వాత పత్రికల్లో వచ్చిన తర్వాత తీరుబడిగా దేవాదాయ శాఖ అధికారులు వచ్చి దాన్ని స్వాధీనం చేసుకోవటం ఇదంతా ఒక ప్రహసనంలాగా జరిగిపోతుంది. నిజమే, అంతెందుకు, ప్రతి సంవత్సరం కేదార్నాథ్ బదరీనాథ్ యాత్రకు వెళ్ళి ఎంతోమంది కొట్టుకుపోయి చనిపోతున్నారు. అప్పటికి అక్కడి అధికారులు కొంతకాలం ఆపివేస్తారు. అక్కడ నడవలేక డోలీల్లో వెళ్తారు. మోసేవారు అడిగినంత ఇవ్వాలి. గతంలో కాశీకి వెళ్ళినవాడు కాటికి వెళ్ళినట్లే అనేవారు. అడవి మార్గాన నెలల తరబడి నడిచి వెళ్ళి దారిలో చాలామంది మృత్యువాత పడేవారు ఆ రోజుల్లో. తిరిగి వచ్చిన వారు పునర్జన్మగా భావించి బంధువులకు విందు ఏర్పాటు చేసేవారు. ఇప్పుడు బదరీనాథ్ యాత్ర ఆ కోవలోకి చేరింది. ప్రస్తుతం తిరుపతికి వెళ్ళని వాడుండడేమో. అదేవిధంగా ఆ తాకిడి చూస్తున్నాం. నిజమే బావా, మనిషిని నిర్లక్ష్యం చేసి దేవుని చుట్టూ తిరుగుతున్నారు. అందుకే వరహాలరావు ఏది సివి అంటాడు, తాను మనిషిని ప్రేమిస్తా గాని మనిషి చెక్కిన రాతి బొమ్మను కాదు అని.
నీవు చదివావో లేదో, ఒక శిల్పి నెలల తరబడి చెక్కిన విగ్రహాన్ని చూసిన స్వార్థపరులు దాన్ని తీసుకెళ్ళి గుడి కట్టి సంపాదించాలని దొంగిలిస్తుంటే ఆ విగ్రహాన్ని తీసుకువెళ్ళే ఆ బండికి అడ్డం పడి స్వామి స్వామి అంటూ అరుస్తుంటే ఆ బండి చక్రాల కింద పడి రెండు కాళ్ళు పోయినా ఆ స్వార్థపరులు పట్టించుకోలేదని హృదయం ద్రవించేలా మోదుకూరి జాన్సన్ ఒక నాటకం రాశాడు అప్పట్లో. ఇంతకు దేవుడు మనిషిని పుట్టించాడా లేక మనిషే దేవుణ్ణి తయారు చేశాడా అనేది నాకు పెద్ద సందేహం. ఇందులో సందేహమేముంది? ఏ విగ్రహం చెక్కినా ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి గుడి కట్టినా అన్నీ మనిషే. ఇందులో భిన్నవాక్కుకు చోటే లేదు. అది సరే, ఒక విశ్వబ్రాహ్మణుడు ఎంతో కష్టపడి ఒక దేవతా విగ్రహం తయారు చేసి ఆ ఊరు పెత్తందారులు దాన్ని ప్రతిష్ఠించి గుడి కట్టారట. ఆ తరువాత ఆ ఊరి ప్రజలంతా వెళ్ళి పూజలు చేస్తుంటే సదరు విశ్వబ్రాహ్మణుడు పూజలు చెయ్యలేదు సరికదా, ఆ దేవతకు నమస్కారం కూడా చెయ్యకపోవటం గమనించిన ఆ గ్రామస్తులు ఆయన్ని అడగ్గా, నేను చేసిన రాతి బొమ్మకు నేను నమస్కరించడం ఏమిటి అన్నాడట. దాంతో ఆగ్రహించిన పెత్తందారులు సదరు శిల్పిని గ్రామ బహిష్కరణ చేశారట. అది సరే బావా, మనిషి చేసిన బొమ్మకున్న విలువ మనిషికి లేకుండా పోయింది. గుడి నిర్మాణానికి అయితే చందాలిస్తారు గాని ఆకలితో అలమటించే వాడికి గుప్పెడన్నం పెట్టరు. పేదవాని పిల్లల చదువుకు రూపాయి కూడా ఇవ్వరు. కేవలం వంగి నమస్కారం చేసి గుడిలో భజనలు చేసినంత మాత్రాన దేవుడు కరుణిస్తాడా? అసలు కనిపించని దేవుడు కరుణించడు. కనిపించే కరుణామయుడే మనిషిగా కరుణిస్తాడు. మనిషి చేసిన బొమ్మకు మనిషే దాసోహం అనడం మంచిది కాదు. ప్రతి మనిషి సాటి మనిషిని ప్రేమించి ఆదుకోవటమే మనిషి లక్షణంగా మారాలి అని కనిపించని దేవుడు కరుణించడు అంటూ బండారు రాధాకృష్ణ విరచించిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. మీరే ఆలోచించండి. ఉంటాను. ధన్యవాదాలు.